Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
జిల్లాలో మొదలైన నామినేషన్ల పర్వం ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గానికి చెందిన వైసీపీ అభ్యర్థిగా బడుకొండ అప్పలనాయుడు నెల్లిమర్ల స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో 2 సెట్ల నామినేషన్ పత్రాలను తహసీల్దార్కు అందజేయడం జరిగింది. 4 మండలాల నుండి పార్టీ అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున నామినేషన్ వేసే ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. ఇందులో ఎం ప్రసాద్ ఆధ్వర్యంలో భారీ జనసందోహంతో ర్యాలీగా వెళ్లి బడుకొండ అప్పలనాయుడికి ప్రసాద్ సంఘీభావం తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో బడుకొండ అప్పలనాయుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు, అభివృద్ధి చూసి మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే అధికారాన్ని ప్రజలు అందజేస్తారని విశ్వసిస్తున్నానని అన్నారు. నెల్లిమర్ల నియోజకవర్గం విషయానికి వస్తే ఒక ఎన్ఆర్ఐ ఉండి మరియు ఈ ప్రాంతానికి సంబంధం లేని వ్యక్తిని జనసేన మరియు కూటమి అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజీ స్టార్. అదేవిధంగా నియోజకవర్గంలో కొంతమంది ప్యాకేజీ నాయకులు జనసేన తీర్థం తీసుకుంటున్నారని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలకు మేలు చేయడానికి వాళ్ళు పార్టీ మారడం లేదు. ఆమె ఉద్యోగాలు ఇస్తామని ఆశ చూపి మా ప్రాంత ప్రజల వద్ద భూములు తీసుకున్న విషయం వాస్తవం కాదా? వారి వద్ద పనిచేస్తున్న ఉద్యోగులను చాలా వరకు ఇబ్బందులు పెడుతున్నారని మా వరకు వచ్చింది. ఎన్నికల్లో ప్రజలే తమ ఓటు హక్కు ద్వారా తగిన బుద్ధి చెబుతారని ఆయన అన్నారు.
అక్కచెల్లెళ్ళు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేదు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు చాలా ధైర్యంగా ఆర్థిక బలోపేతం చెందారని అంటే, ధైర్యంగా ఇవాళ ఉన్నారంటే, ఆనందంగా ఉన్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి పథకం కానీ, పిల్లలు చదివించడం కానీ, పుస్తకాలు వేయడం కానీ, బట్టలు వేయడం కానీ, బ్యాగ్ వేయడం కానీ, లేదు షూ వేయడం కానీ, నాడు నేడులో పాఠశాలలు బాగు చేయడం కానీ, చిన్నతనం నుంచే పిల్లలకి ఇంగ్లీష్ మీడియం నేర్పడం కానీ, డ్వాక్రా రుణమాఫీ ఏదైతే ఉందో ఆ ఎంత కూడా తీర్చ వైఎస్ఆర్ ఆసరా కింద అవన్నీ కూడా మాఫీ చేయడం కానీ, లేదు చేయూత పథకం కింద డబ్బులు వేయడం కానీ, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వికలాంగులు, వితాంతులు ఎవరైతే ఉన్నారో వృద్ధులు అందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ప్రతి ఇంటికి పార్టీకి ఓట్లు వేసినటువంటి వాళ్ళకి, ఓట్లు వేయనటువంటి వాళ్ళకి, గతంలో సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి, చేయనటువంటి వాళ్ళకి అలా అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి కూడా వివక్ష లేకుండా రాజకీయాలు చేయకుండా అందరికీ అందించినటువంటి ఘనత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈ పర్యాయం కూడా మరలా నాకు శాసనసభ్యుడిగా నన్ను ఎంపిక చేశారు. పార్లమెంట్ సభ్యుడిగా శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారిని ఎంపిక చేశారు. మా ఇద్దరు తాలూకా గుర్తు ఫ్యాన్ గుర్తు. మా నియోజకవర్గం కానీ ఎంపీ సెగ్మెంట్లో 7 కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, రైతు సోదరులు, కార్మిక సోదరులు అందరూ కూడా పనిచేసి న్యాయపరమైనటువంటి చికాకులు, చిక్కులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేసి ఇవాళ ఎయిర్పోర్ట్కి సంబంధించి R&R ప్యాకేజీలు కానీ, రైతుల మీద ఉన్నటువంటి బలవంత భూసేకరణ చేసినటువంటి రైతుల మీద అన్యాయమైన కేసులు కానీ అన్నీ కూడా ఎత్తివేసి ఊర్లు ఊర్లే నిర్మాణం చేశారు.
సైలెంట్గా ఉండమన్నాను.
పోలిపిల్లి దగ్గర ఉన్నటువంటి లింగాల వలస గ్రామం కానీ, అలాగే గూడపు వలస ఉన్నటువంటి దగ్గర గ్రామాలు కానీ అన్నిటికి కూడా అనేక మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది.
సైలెంట్గా ఉండమన్నాను. సైలెంట్.
మరి మీ అందరికి కూడా ఆలోచన చేయాలా. మన ప్రాంతంలో, నా ప్రాంతంలో, మన ప్రాంతంలో నెల్లిమర్ల నియోజకవర్గంలో అనేక సామాజిక వర్గాలు ఉన్నాయి. గడిచినటువంటి చరిత్ర కూడా ఇంతకుముందు నా మీద శాసనసభ్యుడిగా ఓడిపోయినటువంటి పెద్దల పూజ్యులు శ్రీ నారాయణ స్వామి గారు కానీ, మరి ఆనవాయితీగా తెలుగుదేశం ఆవిర్భావం నుంచి వారే పోటీ చేశారు. ఆ తర్వాత 2009లో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి సత్యబాబు గారు అండదండలతో మరి నాకు అభ్యర్థిగా ఇచ్చారు. ఆ రోజున కూడా నేను గెలిచాను. 19లో జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా చొరవతో, ఆయన ఆశీస్సులతో 19లో నా టికెట్ ఇచ్చారు. మరి ఇక్కడ ఇవాళ ఇచ్చినటువంటి సమీకరణలో చూస్తే స్థానికంగా ఉన్నటువంటి నాతో పాటు నేను తెలుగుదేశంలో 2004కు ముందు తెలుగుదేశం పార్టీలో ఉండేవాడిని. నాతో పాటు ప్రయాణంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఉన్నటువంటి కానీ, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎంపీపీలు చేసి, జడ్పీటీసీలు చేసి సీనియర్ నాయకులుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం అన్యాయం చేసిందని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. చేసి ఇక్కడ ఉన్నటువంటి టికెట్ని జనసేన మరి డబ్బులు కమ్ముకుంది. ఎన్ఆర్ఐ అయిన క్యాండిడేట్ని ఎవరినో తీసుకొచ్చింది. ఆవిడ స్థానికురాలు కాదు. ఆవిడ అనేక రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను తీరుస్తానని చెప్పని పెద్దల పూజ్యులు గౌరవనీయులైనటువంటి దివంగత సంజీవరావు గారు ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో మరి తక్కువగా ఇవాళ కంప్యూటర్ విద్య కానీ, కంప్యూటర్ ఉద్యోగాలు కానీ విదేశీ తాలూకా దేశాలకు పంపిస్తాను అందరిని చెప్తే ఆ రోజున పెద్ద ఆయన అయినటువంటి పూజ్యులు సంజీవరావు, కొమ్మూరు సంజీవరావు గారు చవకగా భూములు ఇప్పించారు.
లేదండి.
ఇప్పించిన తర్వాత ఇంకా చాలలేదని చెప్పని ఆ రోజు బొత్స సత్యనారాయణ గారిని, దివంగత నేత అయినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఎంపీ గారిని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆ రోజు ప్రభుత్వ భూములన్నీ కూడా చవకగా ఇప్పించారు.
ఎందుకండి? బాగుంది. అచ్చి ఏం బాగాలేదండి. ఏ దేనికి?
ఇవాళ వందలాది ఎకరాలు, ఇవాళ 3 కోట్లు 4 కోట్ల రూపాయల ఎకరాలు అయిపోయింది.
గ్లోకి మొత్తం కాలిపోతుంది. కరెక్ట్గా ఉంది ఫ్రేమ్.
ఆ రోజున కూడా అన్ని చేసినప్పుడు కూడా 2009 వచ్చినప్పటికే వాళ్ళ స్వభావం చూపించారు.
చూసారా?
బ్యాక్గ్రౌండ్ ఉండి పీఆర్పీకి సపోర్ట్ చేశారు.
చూసారా హైలైట్ కాలిపోతుందా?
2019 వచ్చినప్పటికీ
లేదండి,
మాట్లాడు.
జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తే 7,200 ఓట్లు పడ్డాయి.
దొబ్బేస్తారు మనల్ని.
ఇవాళ 2024కు వచ్చినాడు జనసేన అభ్యర్థిగా అయింది. ఇవాళ మా తాలూకా ప్రాంతంలో అందరూ కూడా అందరూ గమనించాలి.
మళ్ళీ ఇంకా డల్గా ఉంది.
భోగాపురంలో ఉన్నటువంటి భోగాపురం ఆ మిరాకిల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఏమిటంటే వీళ్ళు ఎంత నైవంచకం చేశారు, బలవంతంగా భూములు తీసుకొని ఉద్యోగాలు లేక, లేబర్ చేసిన పనికి కూలి లేక ఎన్నో ఇబ్బందులు పెట్టారని చెప్పినటువంటి సంగతి భోగాపురం మండలంలో అందరికీ తెలుసు. జనసేన కండువాలు కప్పుకున్నారు. ఎవరు జనసేన కండువా కప్పుకున్నా ఈ రాష్ట్రంలో మరి వాళ్ళ నాయకుడైనటువంటి వాడు ప్యాకేజీ స్టార్. వీళ్ళు కూడా ప్యాకేజీలకి వెళ్తున్నారు తప్పితే నిజంగా ప్రజాసేవ చేయడానికో, ప్రజల తాలూకు మనోభావాల్ని గౌరవించడానికో మరి ఏ నాయకుడు వెళ్ళట్లేదు. మరి ఇవన్నీ కూడా మీరు గమనించాలా. గమనించి మరి సరైనటువంటి నిర్ణయం తీసుకొని ఏ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రైతులు కానీ, పల్లెలు కానీ, ఇవాళ ఉన్న మహిళలు కానీ, యువతరం కానీ అందరూ కూడా బాగున్నారు. ఏ తాలూకా ఎంపీ అభ్యర్థి మన సామాజిక వర్గం చెందినటువంటి వాడిని బెల్లాన చంద్రశేఖర్ని ఎంపీ అభ్యర్థిగా నియమించారు కాబట్టి గత 5 సంవత్సరాలు కూడా ప్రతి నియోజకవర్గంలో ఆయన ఇచ్చినటువంటి ఎంపీ ఫండ్స్ అన్నీ కూడా సకాలంలో అందరికి కూడా ఖర్చు చేసి అందరి అభివృద్ధికి కూడా తోడ్పడి ఇవాళ అన్ని ప్రాంతాలు కూడా తిరిగినటువంటి సంగతి. మరి గతంలో కేంద్ర మంత్రి తెలుగుదేశంలో ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు చేశారు. ఎంపీ ఫండ్స్ ఉన్నాయి ఎక్కడున్నాయో తెలియదు, కేంద్ర మంత్రి ఎక్కడున్నాడో తెలియదు. పౌర విమాన శాఖ మంత్రిగా చేశాడు. ఆయన చేసినప్పుడే ఎయిర్పోర్ట్ కొబ్బరికాయ కొట్టారు. కానీ అన్నీ కూడా ఏవి కూడా చిక్కులు కూడా ఎప్పుకుంటా అందరిని ఇబ్బంది పెట్టారు. ఇవాళ అందరూ గమనించాలా. విజ్ఞైనటువంటి మీ అందరూ కూడా, అక్క చెల్లెమ్మలందరూ కూడా ఇవాళ ఇచ్చినటువంటి డొక్కులకో బకెట్లకో వాళ్ళు చేసినటువంటి ప్యాకేజీలకో మీరు ఆశపడితే జీవితాంతం కూడా ఇవాళ ఏ గ్రామానికి ఏ ఇంటికి తక్కువ చూస్తే 2 లక్షలు, ఎక్కువ చూస్తే 10-15 లక్షలు కూడా వచ్చినటువంటి ఇల్లులు ఉన్నాయి. ఆర్థికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నారో అన్ని కార్యక్రమాలు చేశారు. ఇవాళ పేదవాడు వైద్యానికి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 5 లక్షలు విలువ ఉంటే ఇవాళ 25 లక్షల రూపాయలు చేశారు. ఏమైనా అనారోగ్యం రాకూడదు, రావాలని మేము కోరుకోం, కానీ అలాంటి దేవు వచ్చినా ఆ కార్డు పట్టుకొని మరి ఏది వచ్చినా సరే ఇటు మన తాలూకా మన స్టేటే కాకుండా ఇతర స్టేట్లలో కూడా వైద్యం చేసుకున్న సదుపాయాన్ని జగన్మోహన్ రెడ్డి కల్పించారు. కాబట్టి ముఖ్యమంత్రి అయ్యి మరి మునిపెప్పుడు కూడా ఎవరు చేయని పరిపాలన, వినూత్న పరిపాలన చేసి ఇవాళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి దేశాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా మన రాష్ట్రం వైపు చూడాలి, రోల్ మోడల్గా నేను ఉంటాను అని చెప్పిన వాళ్ళు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. అదేవిధంగా 5 సంవత్సరాలు కూడా చక్కని పరిపాలన, లంచగొట్టుతనం లేకుండా, వివక్ష లేకుండా చేశారు. ఆ పరిపాలనలో మేమందరం కూడా పాలు పంచుకొని వారు అడుగుజాడల్లో వారు తాలూకా ఏదైతే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశంకు అనుగుణంగా అటు పార్లమెంట్ సభ్యుడు కానీ, మేము కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ అందరం కూడా చేసాం. మరి మా అందరికి కూడా యాజ్ it ఈజ్గా మరి ఒక రాజా మినహాయించి అందరికి కూడా మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులుగా మమ్మల్ని అందరినీ నియామకం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. బీఫారాలు ఇచ్చారు. మీ అందరూ కూడా ఆలోచన చేసి మరి విజ్ఞైనటువంటి మీ అందరూ కూడా మరి దీనికి ఉన్నటువంటి పేదరికానికి పేద పార్టీ, పేదరికానికి వేస్తారా ధనికుల పార్టీకి వేస్తారా అని ఓటు వేస్తారా అని చెప్పని మరి అందరూ కూడా ఆలోచన చేసి మరి జగన్మోహన్ రెడ్డికి అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, రైతులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి అండగా ఉండాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రాష్ట్రంలో 175 సీట్లతో ముఖ్యమంత్రి చేయాలని, విశాఖపట్నం పరిపాలన రాజధానికి వారు వచ్చి చక్కని పరిపాలన, 3 రాజధానుల పరిపాలన చేయాలని చెప్పని మరి మనస్ఫూర్తిగా ఈ గ్రామ దేవత అయినటువంటి శ్రీ శ్రీ పూడమ్మ తల్లి, అలానే మా తాలూకా విజయనగరం విలవేలిపోయినటువంటి శ్రీ పైడితల్లమ్మకు కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఇలాగనే ఇవాళ వచ్చినటువంటి మరి ఎంతోమంది పత్రికా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. వారికి నాతో పాటు 4 మండలాల్లో వచ్చినటువంటి కార్యకర్తలు కానీ, నాకు ప్రపోజ్ చేసినటువంటి గౌరవ మా ఎమ్మెల్సీ గారు కానీ, మా రఘుబాబు గారు కానీ, మా తాలూకా పతివాడ అప్పలనాయుడు గారు కానీ, అందరికి కూడా మీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
కనిపిస్తానమ్మా.